Yes, breaking news. తిరుమలలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. పాచికాలువ గంగమ్మ ఆలయ సమీపంలో బార్బర్ క్వార్టర్ సమీపంలో కూలీల నివాసాల దగ్గర ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో మూడు రేకుల షెడ్లలో ఉన్న కుటుంబాలకు చెందిన సామాగ్రి అగ్నికి ఆహుతి అయింది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. టీటీడీ విజిలెన్స్ విజిఓ సురేంద్ర ఘటన స్థలాన్ని పరిశీలించారు.
ఉమ్. ఉమ్. అట్టే కొడతా ఉన్నా అన్న, అట్టే కొడతా ఉన్నా.
ఇక తిరుమలలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. పాచికాలువ గంగమ్మ ఆలయ సమీపంలో బార్బర్ క్వార్టర్ సమీపంలో కూలీల నివాసాల దగ్గర ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో మూడు రేకుల షెడ్లలో ఉన్న కుటుంబాలకు చెందిన సామాగ్రి అగ్నికి ఆహుతైంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. ఎస్ వర్మ, ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలేంటి?
సునీత, తిరుమలలోని పాచిగాలువ గంగమ్మ ఆలయ సమీపంలో ఉన్న ఒక మూడు రేకుల షెడ్లు ఈ అగ్నికి ఆహుతయ్యాయి. ఇక్కడ తిరుమలలో పనిచేసే కూలీలు అక్కడ రే తాత్కాలిక రేకు షెడ్లు వేసుకుని వాళ్ళు అక్కడ నివాసం ఉంటారు. అయితే వంట సామాగ్రి పొరపాటుగా అది మిగతా వంట సామాగ్రి కానీ అక్కడ వంట చేయడానికి ఉపయోగించే అగ్ని వ్యాపించే ఈ విధంగా మంటలు వచ్చినట్లుగా కూడా భావిస్తున్నారు. మూడు పూర్తిగా మూడు ఈ ఈ రేకుల షెడ్లు మూడు కూడా దగ్ధం అయిపోవడంతో వెంటనే అక్కడికి ఈ ఫైర్ సిబ్బంది చేరుకోవడం జరిగింది. అలాగే టీటీడీ విజిలెన్స్ విజిఓ సురేంద్ర కూడా అక్కడ చేరుకొని ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఫైర్ ఇంజన్లతో కూడా అగ్ని మొత్తం ఆ మంటలను కూడా ఆర్పేయడం కూడా జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఉన్న పెయింటర్ వెంకటేష్ భార్య మాత్రమే ఆమె ఆ లోపల ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆమెకి మాటలు కూడా రాని వ్యక్తి కావడంతో ఆమె ఏం జరిగిందో అక్కడ చెప్పలేని పరిస్థితుల్లో ఆమె అక్కడ ఉంది. అయితే అక్కడ ఉన్న ఆమెను స్థానికులు ఆమెను ఓదార్చినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే వెంటనే అక్కడికి ఎవరికి కూడా ఇబ్బంది కాలేదు. లోపల ఉన్న చిన్నపాటి సామాగ్రి మాత్రం దగ్ధమైనట్లుగా తెలుస్తోంది. ఆ సమయంలో అక్కడ ఎవరు లేకపోవడం, ఒక ఒక వ్యక్తి మాత్రం ఉన్నప్పటికీ ఆమె కూడా బయట చేయడంతో కూడా ప్రమాదం తప్పిన తప్పినట్లుగా కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆ ప్రదేశానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది కానీ విజిలెన్స్ పోలీస్ సిబ్బంది కానీ ఘటన ఎందుకు జరిగిందన్న దానిపైన కూడా ప్రస్తుతం విచారణ అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా అక్కడ ఉన్న వంట సామాగ్రి వంటకు సంబంధించి రోజు వంట చేసుకుంటూ ఉంటారు. అది పొరపాటుగా ఆ అగ్గి కొంచెం వ్యాపించడంతో ఈ విధంగా ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా అయితే ప్రాథమికంగా అంచనా వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది పూర్తిగా తిరుమల భక్తులు ఉండే భక్తులు ఉండే కాటేజీలకు దూరంగా ఉంటుంది. పూర్తిగా స్థానిక నివాసాలు ఉండే ఆ పక్కన బాలాజీ కాలనీ పక్కన ఈ రేకు షెడ్లు వేసుకొని పాచికాలువ గంగమ్మ ఆలయానికి పక్కన ఇదే తాత్కాలిక రేకు షెడ్లు మాత్రమే కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదని అయితే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఫైర్ కూడా పూర్తిగా సిబ్బంది ఆర్పివేసిన పరిస్థితి కూడా నెలకొంది. Sunitha.
Right Varma, thank you.